Hi, hello, నమస్తే, welcome back to our channel. Welcome to one more vlog. So ఈరోజు మేము బయటికి వెళ్తున్నాం అనమాట. చిన్న ట్రిప్పు. సడన్గా ఇప్పటికిప్పుడే ప్లాన్ చేసుకొని ఇప్పుడే వెళ్ళిపోతున్నాం అనమాట. ముందు ప్లానింగ్ అది ఏం లేదు, జస్ట్ ఇప్పుడే అనుకున్నాము. యాక్చువల్లీ ఇప్పటికిప్పుడు వెళ్ళడానికి కూడా ఒక రీజన్ ఉంది. ఏంటంటే సో మండే మా యానివర్సరీ అనమాట. సో ఈరోజు ఇంకా సాటర్డే, రేపు సండే. సో ఈ 2 డేస్ కోసం వెళ్తున్నాం అనమాట. ఎందుకంటే మళ్ళీ మండే పిల్లలకి స్కూళ్ళు ఉంటాయి, మళ్ళీ మా హస్బెండ్ కూడా ఆఫీస్ ఉంటుంది. సో ఆ రోజు కుదరదు. ఇన్ కేస్ ఆ రోజు వెళ్ళినా మళ్ళీ మార్నింగ్కి వెళ్ళి ఈవినింగ్ వచ్చేసేలాగా అట్లా హడావుడి అయిపోతుంది. సాటర్డే సండే అయితే పిల్లలకి కూడా హాలిడే ఉంటుంది కదా, కొంచెం హ్యాపీగా ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పేసి ముందే వెళ్తున్నాం అనమాట, ఆ రోజు కాకుండా. సో ఈరోజు రేపటి కోసం 2 రోజుల కోసం వెళ్తున్నాం. ఇది సడన్ ప్లాను. ముందు ప్లానింగ్ కానీ అక్కడికి వెళ్ళడానికి అరేంజ్మెంట్స్, హోటల్ బుక్ చేసుకోవడం అలాంటివి ఏం లేదు. మా హస్బెండ్ కూడా ఆఫీస్ వర్క్ మీద వేరే ఊరికి వెళ్ళి ఉండే. సో తను కూడా ఇందాకే జస్ట్ 5:30కి వచ్చారు. వచ్చిన తర్వాత ఇంకా అప్పటికప్పుడు అనుకొని డిసైడ్ అయిపోయి ఇప్పుడు టైం 10 అవుతుంది. సో రెడీ అయిపోయినాము, వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నామంటే దిగా అనే ప్లేస్ అనమాట. బీచ్ అది ఉంటుంది. ఖరగ్పూర్ నుంచి ఒక 3 అవర్స్ జర్నీ అనమాట. పెద్ద దూరం ఏం కాదు. ఆల్మోస్ట్ మేము ఒక 2 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం వెళ్ళాలి వెళ్ళాలి దిగాకి అని చెప్పేసి. బట్ ఎప్పుడు టైం సెట్ అవ్వట్లేదు. ఏంటో పిల్లలకి హాలిడేస్ ఉన్నప్పుడు మా హస్బెండ్కి కుదరట్లేదు, తనకు కుదిరినప్పుడు పిల్లలకి స్కూల్స్, ఎందుకో what ever reason కానీ అది టైం అస్సలు అవ్వట్లే. బట్ ఈసారి మాత్రం కన్ఫామ్గా వెళ్ళాల్సింది ఏదేమైనా సరే అని చెప్పేసి ఫిక్స్ అయిపోయినాము. సో అందుకే రెడీ అయిపోయినాం అనమాట. ఆల్మోస్ట్ 10 అవుతుంది. 3 అవర్స్ జర్నీ అంటే ఒక 1 o'clock వరకు అలా 1, 1:30 కల్లా వెళ్తామేమో. మెయిన్గా ఏంటంటే ప్రాబ్లము, నాకు మోషన్ సిక్నెస్ ఎక్కువ అనమాట. సో ఈ కార్ జర్నీ అస్సలు నాకు పడదు. వేరే జర్నీ ఏదైనా ప్రాబ్లం లేదు, మంచి హ్యాపీగా వెళ్ళిపోతా. బట్ కార్ అంటే మాత్రం ఇంకా అది ఎక్కిన దగ్గర నుంచి నాకు ఆ వామిటింగ్ సెన్సేషన్, హెడేక్ అవన్నీ స్టార్ట్ అయిపోతాయి. సో నేను ఎన్నిసార్లు ఆగిపిస్తానో తెలీదు, దానివల్ల కొంచెం లేట్ అయితే చెప్పలేమని మ్యాక్సిమం 1, 1:30 కల్లా వెళ్ళిపోతాం. వెళ్తూ మనం ఇంకా మాట్లాడుకుందాం ఈరోజు ఎక్కడికి వెళ్తాము ఏంటి అనేది కూడా ఈ వ్లాగ్లోనే చూపించేస్తాను, ఓకేనా? సో టైం అయిపోతుంది, ఆల్రెడీ 10 అయిపోయింది కదా. ఇంకొకటి ఏంటంటే మా పిల్లలు ఇప్పటివరకు ఎప్పుడు బీచ్ చూడలేదనమాట. ఇది ఫస్ట్ టైము. సో వాళ్ళు కూడా బాగా ఎగ్జైట్ అవుతున్నారు. ఎన్నిసార్లు అడిగినా మాకు అస్సలు టైం సెట్ అవ్వలేదు తీసుకెళ్ళడానికి. బట్ ఏంటో ఈ రోజుకి కుదురుతోంది అని అనుకుంటున్నాను. హోప్ఫుల్లీ మంచిగా వెళ్ళి ఎంజాయ్ చేసి రావాలి. సో బీచ్ చూసిన తర్వాత వాళ్ళు ఎంత ఎగ్జైట్ అవుతారు, వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతారు అనేది కూడా చూద్దాము. సో నేను కూడా ఎగ్జైట్ ఉన్న వాళ్ళకి చూపించాలి, వాళ్ళు ఎట్లా ఎంజాయ్ చేస్తారు అని చెప్పేసి. మా వాడైతే ఫస్ట్ ఇక్కడ ఒక కండిషన్, అమ్మ అక్కడికి వెళ్తే మాత్రం నేను వాటర్లో దిగను అని చెప్తున్నాడు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత వాడేం చేస్తాడు అనేది చూద్దాం మనం, ఓకేనా? సరే లేట్ అయిపోతుంది, let's go.
ఇక్కడైతే మేము బీచ్కి స్టార్ట్ అయిపోయాము. సో మనం దిగాకెళ్ళే దారిలో మనకు మధ్యలో ఒరిస్సా కూడా టచ్ అవుతుందన్నమాట. ఇక్కడ చూడండి, ఇండ్ల ముందు చెట్లు పెట్టుకున్నారా లేక మొత్తం చెట్లలోనే ఇల్లు కట్టుకున్నారా అన్నట్టుంది ఈ విలేజ్. సో ఒరిస్సాలో గ్రీనరీ ఎక్కువ ఉంటాయి, చెట్లు ఎక్కువ ఉంటాయి అని తెలుసు, కానీ మరీ ఇలా ఇల్లు కనిపించనంత ఉంటాయని నేనైతే అనుకోలేదు. సో ఇక్కడైతే మేము ఫైనల్గా హోటల్కి వచ్చేసాము. ఇదే అనమాట మేము తీసుకున్న హోటల్. సో బీచ్కి దగ్గరగా ఉంది.
వచ్చేసినాం ఫైనల్గా హోటల్కి అయితే. సడన్గా వచ్చాం కాబట్టి ముందు ప్లాన్ చేసుకోలేదు కదా, డైరెక్ట్ ఇక్కడికి వచ్చిన తర్వాతనే హోటల్ వెతుక్కొని కొంచెం సెటిల్ అయ్యేసరికి టైం పట్టింది అనమాట. మంచిగా బీచ్ వ్యూ ఉన్న హోటల్ తీసుకున్నాము. అదిగో మా వాడు అప్పుడే అక్కడ కూర్చొని బీచ్ చూస్తున్నాడు. కనిపిస్తుందో లేదో మిర్రర్ లోంచి.
అక్కడ డైనోసార్ ఉంది.
డైనోసార్ ఉందా?
ఇట్లా ముళ్ళలాగా ఉంది.
కనిపించిందా? కనిపించిందా నీకు బీచ్?
అక్కడ ముళ్ళలాగా ఒక డైనోసార్ ఉంది.
కొంచెం ఎండ కూడా ఎక్కువనే ఉంది.
అదిగో బోట్.
బోట్ రైడ్కి వెళ్దామా? చలో రెడీ. సరే లోపలికి వెళ్దాం, లోపల వెళ్ళి మాట్లాడుకుందాం. రూమ్ చిన్నగా ఉన్నా పర్లేదు కానీ మంచిగా బీచ్ వ్యూ ఉండాలని చెప్పేసి 3-4 హోటల్స్ వెతికిన తర్వాత ఫైనల్ గా ఇది డిసైడ్ అయినాం అనమాట. జస్ట్ మేము అన్ప్లాన్డ్ గా వచ్చాము, దట్టు 2 డేసే కాబట్టి ఓకేలే అని చెప్పేసి తీసేసుకున్నాం.
2 days Chinese dishes try చేయను.
ఆమెకి ఎప్పుడు ఫుడ్ కావాలంట అర్జెంటుగా.
నాకు ఆకలి వేస్తుందంటే అప్పుడే మెనూ కార్డు పట్టుకున్నాను. కొంచెం ఫ్రెష్ అయ్యి వెళ్ళి లంచ్ చేసి తిరగడానికి వెళ్ళాలని ప్లాను. సో ఈ లోపు మధ్యలో నాకు కార్ జర్నీ పడదు, మా ఫ్యామిలీలో మా ముగ్గురికి పడదు, తనకు ఒక్కనికి పడుతుంది. ఈ మోకి ఈ రోజు కొంచెం సెటిల్ గానే ఉంది కానీ వాడికి నాకు ఇద్దరికి వామిటింగ్ అయింది.
ఓకే, నాకు ఆకలి.
Welcome welcome welcome. First enter అవ్వగానే ఆబ్వియస్లీ వాష్రూమ్ ఉంది, డ్రెస్సింగ్ టేబుల్,
This is actually my favorite part.
రెండు చైర్స్ ఇచ్చారు, ఇంకా అంతే, ఒక కబోర్డ్ ఇచ్చారు అంతే. అది బాల్కనీ. వ్యూ మాత్రం మంచిగా ఉంది,
అన్ని కనిపిస్తున్నాయి.
అన్ని కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు తినడానికి వెళ్ళాలి, ఆకలేస్తుంది. 2 అయింది.
అవును.
10కి బయలుదేరితే వచ్చేసరికి 1 అయింది కదా, 1-1:30 అయింది. ఆల్మోస్ట్ 3 అవర్స్ పట్టింది. నేను మధ్యలో ఒక 2 సార్లు కార్ ఆపించాను కాబట్టి ఇంకా కొంచెం ఎక్కువ పట్టింది టైం.
క్యా కర్ రే?
రీల్స్ బనా
అక్క వీడియో ఆన్ చేసినారు.
రిషి ఫ్రస్ట్రేషన్ లో ఉంది. ఎందుకు?
ఎందుకు రిషి?
ఫుడ్
ఫుడ్ వస్తలేదంట, ఆకలేస్తుందంట.
ఫుడ్ ఇచ్చి హాఫ్ అన్ అవర్ పైన అయిపోయింది, వాడు ఇంకా తీసుకురాలేదు.
నాకు ఫుడ్ అసలు.
ఫుడ్ ఇచ్చి కాదురా, ఆర్డర్ ఇచ్చి.
ఆర్డర్ ఇచ్చి, సారీ.
నాకు ఫుడ్ అసలు.
ఫుడ్ వద్దా? సరే వెళ్ళిపోదాం దా, వెళ్ళిపోదాం, వెళ్ళిపోదామా? మార్నింగ్ జస్ట్ మ్యాగీ తిని వచ్చినారు. అందరికి ఫుల్ ఆకలేస్తుంది, ఫుల్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారన్నమాట అందరు.
అలా 45 minutes to 1 hour wait చేసిన తర్వాత మా ఫుడ్ వచ్చిన ఉండే. సో ఇంకా లంచ్ చేసేసి మేమైతే ఇక్కడ అక్వేరియంకి వచ్చాము. సో ఇది మెరైన్ అక్వేరియం అనమాట. చాలా బాగుంది. అన్ని రకాల ఫిషెస్ అన్నీ పెట్టారు. మంచిగా పిల్లలకైతే ఎంజాయ్ ఉంటుంది. సో టికెట్ కాస్ట్ కూడా చాలా తక్కువ అనమాట. జస్ట్ 25 రూపీసా 30 రూపీసా అంతే. సో అందులో వెళ్ళినందుకైతే వర్తే. ఎవరైనా దిగాకెళ్తే టైం ఉంటే మాత్రం విజిట్ చేయండి. సో ఇంకా బయట వచ్చేసి ఇది వేల్ది స్కెలిటన్ అంట. సో అది కూడా సీలోనే దొరికిందంట. అది దానికి రిలేటెడ్ స్టోరీ అన్ని పిక్చర్స్ అన్నీ అక్కడ వెనకాల బ్యాక్గ్రౌండ్లో పెట్టారు. సో ఇక్కడ కొంచెం బ్యాక్గ్రౌండ్ డిస్టర్బెన్స్ ఎక్కువ ఉండే, సో అందుకనే ఇక్కడ మీకు మళ్ళీ వాయిస్ ఓవర్ చెప్తున్నాను అనమాట.
లంచ్ చేసిన తర్వాత మెరైన్ అక్వేరియం చూడడానికి వచ్చామన్నమాట. మేమున్న హోటల్కి ఇది కొంచెం దగ్గరగా ఉంది. సో ఇది 6 వరకు క్లోజ్ అంటే సరే ఫస్ట్ ఇది చూసేస్తే అయిపోతుంది కదా, ఫిషెస్ అవన్నీ పిల్లలు ఎంజాయ్ చేస్తారని ఫస్ట్ అక్వేరియంకి వచ్చినాము. సో లోపలైతే ఫొటోస్ వీడియోగ్రఫీ not allowed, అందుకే లోపల ఏం రికార్డ్ చేయలే, ఆల్రెడీ వెళ్ళేసి వచ్చినాము. అండ్ ఇంకా అక్వేరియంలో తెలుసు కదా సముద్రంలో ఏమేమి ఫిషెస్ ఉంటాయో అవన్నీ పెట్టారు. వాటి డెడ్ బాడీస్ కూడా, అంటే అవి చనిపోయిన తర్వాత ఎట్లుంటాయి అనేది కూడా అలా లిక్విడ్లో వేసి స్టోర్ చేసి పెట్టినవి కూడా ఉన్నాయి. అలా జస్ట్ తిరిగేసి వచ్చినాం అనమాట. పిల్లలకి మంచిగా ఫిషెస్ అనేసరికి కొంచెం ఎంజాయ్ ఉంటుంది కదా. బయటికి వస్తే అక్కడ వేల్ది స్కెలిటన్ ఒకటి ఉంది. ఇక్కడ వరకు మాత్రం ఫొటోస్ వీడియోస్ అలో ఉంది.
మెరైన్ అక్వేరియం చూసిన తర్వాత మేము బీచ్కి వచ్చాము. దిగాలో నాకు తెలిసి 4-5 బీచెస్ ఉన్నాయనుకుంటా. సో దీన్ని దిగా న్యూ బీచ్ అంటారనమాట. అక్వేరియం నుంచి జస్ట్ ఒక 10 మినిట్స్ డిస్టెన్స్లోనే ఉంది. సో ఈజీగా వచ్చేయచ్చు. అండ్ ఇక్కడ రాగానే మా పిల్లలైతే ఇంకా పరిగెత్తడం స్టార్ట్ అయిపోయింది. ఎంత ఎగ్జైట్ అవుతున్నారంటే బీచ్ని చూసి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళకి అంత నచ్చుతుంది, అంత ఎంజాయ్ చేస్తారని చెప్పేసి ఇంకా పరిగెత్తుతానే ఉన్నారు. బీచ్ అలా సౌండ్ వినపడగానే ఇంకా మా పాప మా బాబు వెళ్ళిపోతున్నారనమాట. అది చూడండి.
వీళ్ళు చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఎప్పుడు బీచ్ చూడలేదు, ఫస్ట్ టైం బీచ్కి వచ్చారనమాట. బీచ్ చూసినప్పుడు వీళ్ళ ఫీలింగ్ ఎట్లుంటుందో ఏంటో చూడాలి. రెడీ ఉన్నావా చూడడానికి?
Go go and see there. వెళ్ళండి అక్కడ.
చూపిస్తాను. ఎగ్జైటెడ్ ఉంటారా లేదా?
ఇదేనండి దిగా న్యూసీ బీచ్. సో ఫైనల్గా బీచ్ చూడగానే మా వాళ్ళైతే ఫుల్ ఎగ్జైట్ అయిపోయారు, ఫుల్ హ్యాపీ ఫీల్ అయినారు. ఎలా ఉంది ఏంటి అని అడిగే ఛాన్స్ కూడా ఇవ్వలేదన్నమాట. బీచ్ చూడగానే ఇంకా లోపలికి పరిగెత్తడం అయితే స్టార్ట్ చేశారు. వాళ్ళకి ఫుల్ నచ్చింది. ఇక్కడ చూడండి మా పాప ఎంత ఎగ్జైట్ అయిపోతుందో. సో ఇంకా ఎవరైనా దిగాకి రావాలనుకుంటే మాత్రం ట్రాన్స్పోర్టేషన్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. మన పర్సనల్ వెహికల్స్లో రావచ్చు, బస్ ఫెసిలిటీ ఉంది, రైల్వే ఫెసిలిటీ కూడా ఉంది. సో రైల్వే స్టేషన్ నుంచి కూడా మనకి బీచెస్ జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ నుంచి 1 కిలోమీటరే. ఈ బీచ్ అయితే మా ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఉంది. సో ట్రైన్లో వచ్చినా కూడా మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. సో రైల్వే స్టేషన్ నుంచి కానీ ఒక బీచ్ నుంచి ఇంకో బీచ్కి వెళ్ళాలన్నా కూడా మంచిగా టోటోస్ అన్ని ఆప్షన్ చాలా బాగుంది. సో ట్రాన్స్పోర్టేషన్కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. అండ్ హోటల్స్ కూడా మంచి రీజనబుల్గానే నేను విన్నంత వరకు 500 నుంచి 5000, 10,000 వరకు అట్లా అవైలబుల్ ఉన్నాయంట. సో హోటల్ కూడా మన బడ్జెట్ని బట్టి మనం డిసైడ్ అవ్వచ్చు. సో ఇంకా ఇక్కడ బీచెస్లో కూడా చాలా వాటర్ యాక్టివిటీస్ ఉన్నాయి. మంచిగా అదేంటి boat riding, parasailing, jet ski, banana ride అలాంటివి అంటారు కదా. సో చాలా యాక్టివిటీస్ ఉన్నాయి. మంచిగా టైం మేనేజ్ చేసుకొని వస్తే మనం యాక్టివిటీస్ అన్నీ చేసుకోవచ్చు. అట్లాగే ఇక చూడండి పిల్లలకు కూడా హార్స్ రైడింగ్ ఉంది. మనం స్కూటీ కూడా ఇలా 1 అవర్కి అలా రెంట్ తీసుకొని ఆ బీచ్లో అలా వెళ్ళిపోవచ్చు అనమాట. అలాంటి ఆప్షన్స్ కూడా ఉన్నాయి. సో మా బాబు హార్స్ ఎక్కమంటే నాకు వద్దు భయమేస్తుంది అని అన్నాడు. బట్ మా పాప మాత్రం హార్స్ రైడ్ చేసిందనమాట. అది కూడా జస్ట్ ఒక 100 రూపీస్ ఎంతో తీసుకున్నట్టున్నారు. ఇంకా అలా బీచ్ చూస్తూ బీచ్లో ఆడుతూ ఇంకా ఎంజాయ్ చేస్తున్నారనమాట. సో మాకేంటంటే ఆ రోజు అప్పటికి 4:35 అయిపోయింది కాబట్టి ఇంకా వాటర్లోకి దిగడాలు తడవడాలు అట్లాంటి ప్లాన్ ఏం పెట్టుకోలే. మేము బట్టలు కూడా తీసుకెళ్ళలేదనమాట. జస్ట్ అలా ఆ రోజుకు ఏం కవర్ అవుతుందో ఆ ప్లేసెస్ మాత్రం జస్ట్ చూసుకుంటూ వెళ్ళిపోదాం, తడవడం అలాంటివన్నీ నెక్స్ట్ డే పెట్టుకుందామని అనుకున్నా. బట్ మా వాడు మాత్రం అస్సలు వినలేదు. నాకు ఇంటి దగ్గర చెప్పడం మాత్రం అమ్మ నేను వాటర్లో దిగను అని చెప్పాడు. అక్కడికి వెళ్ళినాక అసలు వాడిని ఇంకా పట్టుకోలేకపోయినామన్నమాట. మొత్తం అలాగే తడుస్తూ ఉన్నాడు, ఆడుతున్నాడు. ఇంకా చీకటి అయిపోతుంది వెళ్ళిపోదాం అన్నా కూడా వాడు అస్సలు రాను, ఇక్కడే ఉందాం ఇక్కడే ఉందాం అంటున్నాడు. వాడికి అంత నచ్చిందనమాట. ఇంకా ఆల్మోస్ట్ సన్సెట్ టైం అయిపోయింది. ఇంకా మేమైతే మళ్ళీ రిటర్న్ ఇంకా దగ్గరలో ఉన్న ప్లేసెస్ చూడడానికైతే స్టార్ట్ అయిపోయాము. ఇంకా బీచ్ అనగానే బీచ్ పక్కన ఫుల్ షాపింగ్లు, ఫుడ్ అన్నీ ఉంటాయి కదా. సో ఇక్కడ ఒక డిఫరెంట్ టైప్ అదేంటి జూటా ఏమో స్టిక్స్ లాగా ఉన్నాయి. సో దాంతో చేసిన మెటీరియల్ ఎక్కువ అమ్ముతున్నారనమాట. ఇక్కడ పెన్సిల్ బాక్సెస్ కానీ లేకుంటే మ్యాట్లు ఉంటాయి కదా మనం కింద వేసుకొని కూర్చోవడానికి పడుకోవడానికి, అవన్నీ ఉన్నాయి. సో ఇంకా సీ అనగానే, బీచ్ అనగానే అక్కడ సీ ఫుడ్ ఇంకా ఫేమస్ ఉంటుంది కదా. ఇంకా ప్రాన్స్ అవి ఇవి అన్నీ అక్కడ స్నాక్స్ లాగా అమ్ముతున్నారు. ఈవినింగ్ కాబట్టి ఇంకా అప్పుడే షాపింగ్ అంతా మెల్లగా స్టాల్స్ అన్నీ ఓపెన్ చేస్తున్నారనమాట. సో చూడండి, ఇంకా సీ న్యూ దిగా బీచ్ నుంచి ఓల్డ్ దిగా బీచ్కి వచ్చే దారిలో ఒక టెంపుల్ కడుతున్నారు. ఆ టెంపుల్ ఏంటి అనేది మాకు క్లారిటీ లేదనమాట. సో అక్కడ కొంతమందిని అడిగాం కానీ ఎవ్వరు ప్రాపర్గా చెప్పలేదు. సో చూడండి ఒకసారి ఆ టెంపుల్ ఎంత పెద్దగా కడుతున్నారు. అసలు ఆ టెంపుల్ కానీ ఆ సరౌండింగ్ ఏరియా కానీ చాలా అంటే చాలా స్పేషియస్గా ఉంది. ఏం టెంపుల్ అని అయితే క్లారిటీగా లేకుండే, మేబీ జగన్నాథ్ మందిరా ఏంటో మాకు తెలీదు. ఆ టెంపుల్ అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. సో లోపలికి అయితే ఇంకెవ్వరిని అలో చేయట్లేదు అనమాట. ఫుల్ క్లోజ్లో ఉంది. సో టెంపుల్ మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ ఇయర్కి కంప్లీట్ అవుతుందంట. మేము నెక్స్ట్ అమరావతి పార్క్ వచ్చామన్నమాట. సో ఇక్కడ రోప్ వేను బోట్ రైడింగ్ ఉంది అంటే రోప్ వే చేద్దామని చెప్పేసి వచ్చాము. సో వచ్చిన తర్వాత ఎందుకు వచ్చాము అన్నట్టు అనిపించింది అనమాట. నాకైతే పెద్దగా ఏం నచ్చలేదు. సో రోప్ వే అంటే మంచిగా హైట్లో వెళ్తూ కింద ప్లేస్ అంతా చూస్తూ ఉంటే మంచిగా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది కదా. సో ఇక్కడ అట్లేం లేదు, జస్ట్ హైట్ తక్కువగా ఉంది అండ్ డిస్టెన్స్ కూడా చాలా తక్కువ ఉంది. జస్ట్ ఒక చిన్న రౌండ్ వేయించారు. సో చూస్తున్నారు కదా, కింద నుంచి బోట్ రైడింగ్ కూడా అవుతుందన్నమాట. మాకు మళ్ళీ బోట్ రైడింగ్కి వెళ్ళడానికి టైం లేకుండే. సో మేము ఎప్పుడు చూడలేదు రోప్ వే, ఒకసారి ఎక్స్పీరియన్స్ చెయ్యాలి అనుకునే వాళ్ళు మాత్రమే ఈ పార్కుకు రండి, రోప్ వే ఎక్కండి, లేకపోతే ఇది అవసరం లేదు, జస్ట్ అలా స్కిప్ చేయొచ్చు అనమాట.
రోప్ వేకి వచ్చాము, అయిపోయింది. ఎట్లా అనిపించింది నీకు?
కానీ నాకు ఎందుకు వచ్చినావా అనిపిస్తుంది. దానికి బోటింగే మంచిది.
సూపర్ అన్నావు మరి ఇప్పుడే.
అనాలి అట్లా.
స్లోగా వెళ్ళింది, ప్లస్ హైట్ కూడా ఎక్కువ లేదు, ఏం లేదు, అందుకు అంత ఓ సూపర్ ఏం కాదు. ఏదో పిల్లలు కొంచెం ఎంజాయ్ చేస్తారని వచ్చినాం, కానీ వాళ్ళు కూడా పెద్దగా ఏం నచ్చలే. స్లోగా ఉంది, ప్లస్ హైట్ కూడా ఎక్కువ లేదు, డిస్టెన్స్ కూడా నార్మల్గానే ఉంది. ఇక్కడ పక్కన బోటింగ్ ఉంది. సో
దాని బదులు బోటింగే బెటర్.
బోటింగ్కి వెళ్ళట్లేదు మేము, ఆల్రెడీ చీకటి అయిపోయింది. ఇప్పుడు ఆ బోట్లో కూర్చొని దాన్ని తొక్కే ఓపిక ఎవరికి లేదు, ఇంట్రెస్ట్ కూడా లేదు ఎవరికి. సో జస్ట్ ఇట్లా ఈ పార్క్లో పిల్లలు ఆడుకోవడానికి మంచిగా ఉన్నాయి. పార్క్లో తిరిగాము, అయిపోయింది. టైం ఎంత అంటే ఇప్పుడు 5:39, కానీ ఫుల్ చీకటి అయిపోయింది. అప్పుడే అయింది, చీకటి అయిపోయింది. ఇంకో బీచ్కి వెళ్దాం అనుకున్నాం, కానీ అక్కడ వెళ్ళి చలి స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ.
ఫుల్ చలి ఉంది.
ఇప్పుడు ఆ బీచ్కి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నాం. సో చూడండి 5:30కే చీకటి అయిపోయింది.
మీకైతే ఇప్పుడు ఎంత వెలుగుంటుందో మాకు తెలియదు అక్కడ.
ఏముండదులే, కొంచెం డిఫరెన్స్, టైం డిఫరెన్స్ కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ 40 minutes ఉంటుంది.
వేరే బీచ్ దగ్గరకు వచ్చినాము. బీచ్లోకి వెళ్తామో లేదో తెలియదు కానీ ఇక్కడ షాపింగ్ మాత్రం సూపర్ ఉంది. ఇప్పుడు షాపింగ్ చేస్తామా, బీచ్లోకి వెళ్తామా, ఏం
కానీ ఇక్కడ బీచ్ ఇది స్టాల్స్ అవన్నీ ఉన్నాయి కదా, దాంట్లో ఏ యాక్సెసరీ అయినా సీషెల్స్ తోనే చేసిండ్రు, అన్ని సీషెల్స్.
బీచ్ల దగ్గర మొత్తం అట్లనే ఉంటుంది ఎక్కడైనా. నువ్వు ఫస్ట్ టైం వచ్చినావు కాబట్టి నీకు అట్లా అనిపిస్తుంది. చూడండి షాపింగ్ అయితే సూపర్ ఉంది. ఫస్ట్ బీచ్ దగ్గరికి వెళ్ళి అక్కడ పరిస్థితి ఏంటని చూసి తర్వాత షాపింగ్కి వెళ్దాం.
చెప్పాను కదా ఆల్రెడీ చీకటి అయిపోయిందని చెప్పేసి. సో బీచ్ దగ్గరికి వెళ్ళినా ఇంకా అక్కడ చేసేది ఏం లేదని చెప్పి ఒక 1-2 అవర్స్ అలా కూర్చొని టైంపాస్ చేసి మళ్ళీ షాపింగ్కి అయితే వచ్చాము. సో ఇక్కడ మ్యాట్లు చూడండి ఎంత బాగున్నాయో, కింద వేసుకొని కూర్చోవడానికి లేదా పూజలప్పుడు అలా యూజ్ చేసుకోవడానికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. సో నాకు ఈ మ్యాట్లు మాత్రం బాగా నచ్చాయి అన్నమాట. ఇంకా షాపింగ్లో మేమైతే ఏం షాపింగ్ చేయలేదు, మా పిల్లలే 1-2 బొమ్మలు అవి ఇవి కొనుక్కున్నారు అంతే, జస్ట్ చూస్తున్నాం మేమంతే. ఇక్కడ బెంగాలీసు పూజ అయిపోయిన తర్వాత ప్రతిరోజు కంపల్సరీగా శంకు ఊదుతారనమాట. ఇక్కడ వేరే వాళ్ళు తీసుకుంటుంటే మేము చూస్తున్నాము.
బాగా వచ్చింది.
మనం ట్రై చేద్దామా?
అది మంచిగా వస్తున్నారు.
విన్నారు కదా, అలా శంకు ఊది సౌండ్ చెక్ చేసి ఏది సౌండ్ మంచిగా వస్తే అది తీసుకుంటున్నారనమాట. బెంగాలీస్ ఏంటంటే ప్రతిరోజు పూజ అయిపోయిన తర్వాత ఇంట్లో కంపల్సరీ శంకు ఊదుతారు, అది వాళ్ళ ట్రెడిషన్ అనుకుంటా. సో ఇక్కడ షాపింగ్ అయిపోయిన తర్వాత మేము ఫైనల్గా హోటల్కి వచ్చేసామన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ నెంబర్ ఆఫ్ హోటల్స్ ఉన్నాయి, ఆల్మోస్ట్ 50 to 100 hotels ఉన్నాయి. ఈ హోటల్స్ నుంచి జస్ట్ ఆపోజిట్లో 5 మినిట్స్ డిస్టెన్స్లోనే బీచ్ ఉందన్నమాట. అండ్ ఇక్కడే షాపింగ్ ఉంది, ఫుడ్ స్టాల్స్, రెస్టారెంట్స్ అన్నీ అవైలబుల్ ఉన్నాయి. సో ఎవరైనా వస్తే ఇక్కడ రూమ్ తీసుకోవడానికి ప్రిఫర్ చేయండి, ఎందుకంటే అన్నిటికీ ఈజీగా యాక్సెసిబిలిటీ ఉంది. సో ఇది మార్నింగ్ ఇంట్లో స్టార్ట్ అయిపోయినప్పటి నుంచి ఈవినింగ్ వరకు మేము ఏమేం చేసామనేది ఈ వీడియో. సో రేపు ఏం చేసామనేది నెక్స్ట్ వీడియోలో చూపిస్తా. వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.